ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రేవంత్ రెడ్డి జైలుకి వెళ్లడం మరో వివాదంలో చిక్కారంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో తెలుసుకుంటారండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ లైక్ చేయడం లేదండి. లైక్ చేయడం వల్ల ఎటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలుస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ బీఆర్ఎస్ లో ఔరంగజేబు లేరని, అలాంటి వారంతా కాంగ్రెస్ లో ఉన్నారని విమర్శించారు. రేవంత్ రెడ్డి అబద్ధాలు ఆడడమే పనిగా పెట్టుకున్నారని అన్నారు. ఇలాంటి వారిని పాత లాజికల్ లాయర్ అంటారని ఎద్దేవా చేశారు. హరీష్ రావు చేసిన వ్యాఖ్యలు ఖండిస్తున్నాం అనిగా అధికారం ఎవరికి శాశ్వతం కాదని ఆ విషయం రేవంత్ రెడ్డి గుర్తుపెట్టుకోవాలని హితవు పలికారు. కాంగ్రెస్ లో ఏక్నాథ్ షిండే అయ్యేది రేవంత్ రెడ్డి అని సంచలన వ్యాఖ్యలు చేశారు. పార్లమెంట్ ఎన్నికలు అయిన వెంటనే ఆరు నెలల్లోపు రేవంత్ రెడ్డి జైలుకు వెళ్తాడని షాకింగ్ కామెంట్స్ అయితే చేశారు. రేవంత్ రెడ్డి పట్ల కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, మంత్రులు జాగ్రత్తగా ఉండాలని సూచించారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కేసీఆర్ ఇచ్చిన ఉద్యోగాల నియామక పత్రాలు అందజేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యోగాలు భర్తీ చేస్తుందని లెవెల్లో బిల్డప్ కొడుతున్నారని విమర్శలు చేశారు. ముందుగా ఇచ్చిన గ్యారంటీలు అమలు చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలు దృష్టి పెట్టాలని సూచించారు. మొత్తానికి తెలంగాణలో ఇక వాడి వేడి హీట్ అయితే పెరిగింది. ఎందుకంటే లోక్సభ ఎన్నికల తర్వాత జైలుకి వెళ్ళడం ఖాయమని మొత్తానికి తమ బీఆర్ఎస్ నేత పైన అన్నాడనే ఉద్దేశము. మొత్తానికైతే తెలంగాణలో ఇక ఓటుకు నోటు కేసుల్లో సీఎం రేవంత్ రెడ్డికి ఉన్నారు కాబట్టి తెలంగాణ అనగా తెలంగాణలో హైకోర్టు నుంచి సుప్రీంకోర్టుకు ఈ కేసును బదిలీ చేయాలి. ఎందుకంటే సీఎం పదవిలో ఉన్నారు కాబట్టి దీన్ని మాఫీ చేసే అవకాశాలు ఉంది. దీనిపైన తెరలేపకుండా అణిచిపెట్టే ఒత్తిడి పెరుగుతుందని చెప్పేసి గతంలో ఉన్న మంత్రి జగదీష్ రెడ్డి కూడా కేసు అయితే నమోదు చేయడం జరిగింది. పిటిషన్ అయితే వేశారనమాట. సో అవన్నీ కూడా జరిగితే ఖచ్చితంగా జైలుకి వెళ్తారనే వాదనలు మొత్తానికి తెలంగాణలో పొలిటికల్ హీట్ అయితే పెరిగింది అనడంతో.